హిందూపురం కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థిగా షర్మిలమ్మ ద్వారా బీ ఫార్మ్ అందుకున్న M.H ఇనాయతుల్లా హిందూపురంలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరిన పిసిసి అధ్యక్షులు షర్మిలమ్మ, కాంగ్రెస్ నాయకులు. హిందూపురం బీఫార్మ్ అందుకున్న ఎంహెచ్ ఇనాయతుల్లాకు స్వాగతం పలకడానికి హిందూపురం వాసులు ఘన స్వాగతం పలికారు. అలాగే.
కాంగ్రెస్ అదేవిధంగా కమ్యూనిస్టుల అభ్యర్థి ఇనాయతుల్లా గారిని గెలిపించాలని చెప్పి హిందూపూర్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ హిందూపూర్ కార్యదర్శిగా ఇనాయతుల్లా గారిని గెలిపించుకోవడానికి మేమంతా పనిచేస్తామని చెప్పి ఇనాయతుల్లా లాంటి వ్యక్తి ఈరోజు హిందూ బలపరిచినటువంటి కాంగ్రెస్ అదేవిధంగా కమ్యూనిస్టుల అభ్యర్థి ఇనాయతుల్లా గారిని గెలిపించాలని చెప్పి హిందూపూర్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ హిందూపూర్ కార్యదర్శిగా ఇనాయతుల్లా గారిని గెలిపించుకోవడానికి మేమంతా పనిచేస్తామని చెప్పి ఇనాయతుల్లా లాంటి వ్యక్తి ఈరోజు హిందూపురం లోకల్ వ్యక్తుల్ని ఈరోజు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం హిందూపురం నియోజకవర్గ ప్రజలపైన ఉన్నదని చెప్పి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థి గెలిస్తేనే భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి యొక్క హక్కులు కాపాడబడతాయని చెప్పి ఈరోజు గట్టిగా చెప్పదలుచుకుంటున్నాం. దేశంలో గత 10 సంవత్సరాల నుండి, దేశంలో గత 10 సంవత్సరాల